జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, జై బాబు, జై బాబు, జై లోకేష్, జై లోకేష్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత. తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా మేము ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియచేస్తూ, ఏదేమైనా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని వర్గాల వారికి న్యాయం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. బీసీలకి న్యాయం చేస్తా ఉన్నాం, ఓసీలకి న్యాయం చేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు ఏనాడు కూడా లోనులు లేవు. బీసీ లోన్స్ ఇస్తా ఉన్నాం, ఎస్సీ లోన్స్ ఇస్తా ఉన్నాం, కాపు లోన్స్ ఇస్తా ఉన్నాం, బ్రాహ్మణ లోన్స్ ఇస్తా ఉన్నాం, అగ్రవర్ణాల్లో ఉన్న రెడ్డి కార్ రెడ్డీస్కి ఇస్తా ఉన్నాం, చౌదరీస్కి ఇస్తా ఉన్నాం. ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళల్లో లోన్లు పెట్టుకునే వెసులుబాటు కూడా కల్పిస్తా ఉన్నాం. అంటే సమాజంలో ఏదో కొన్ని వర్గాల వారికే కొన్ని వర్తించాలని కాదు, అందరికీ వర్తించాలన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఈరోజు నాయ బ్రాహ్మణులు చూపించిన అభిమానం మరవలేనిది. తప్పకుండా వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా, ఎందుకంటే మొన్న రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో నా యొక్క గెలుపులో నాయ బ్రాహ్మణుల సోదరుల యొక్క పాత్ర చాలా కీలకమైనది. వాళ్ళు సంఖ్యాపరంగా యాభై వంద మంది ఉండుండొచ్చు, కానీ వాళ్ళు పది పదిహేను వేల మందిని ప్రభావితం చేసే శక్తి సామర్థ్యం కలిగిన వారు నా సోదరులు. షాపుకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందంగా తీర్చిదిద్దే సమయంలో బాబు ఎలా ఉంది ప్రభుత్వం అని అడిగి వాళ్ళకి వాస్తవాలు తెలియచేసి వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులు చేసే కార్యక్రమం నా సోదరులు తీసుకున్నారు. భవిష్యత్తులో కూడా ఆదరణ పథకం వస్తా ఉంది. ఆదరణ పథకంలోని వాళ్ళకి ఏదైతే పనిముట్లు ఉన్నాయో అవన్నీ కూడా సబ్సిడీలో ఇప్పించి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా కూటమి అండగా ఉంటుందని కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు నాయి బ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం ఒక పండగ వాతావరణంలో జరిగింది. మొత్తం మొన్న ఆదివారం నాడు మీరు చూశారు, గీత కార్మికులకు బారుల్లో కూడా అంటే టెన్ పర్సెంట్ షాపుల్లో ఇచ్చారు. ఇప్పుడు బారుల్లో కూడా ఒక టెన్ పర్సెంట్ ఇచ్చి గీత కార్మికుల జన్మ హక్కు ఈ మద్యం షాపులని చంద్రబాబు నాయుడు గారు చెప్పగానే ఆయన నోటితోనే చెప్పడమే కాకుండా ఇలాగ ఆర్థికంగా బలపడాలంటే వాళ్ళకి బ్రాందీ షాపులు బార్లు కూడా కేటాయించాలని చెప్పి ఆర్థికంగా బలపడడం కోసం ప్రత్యేకించి గీత కార్మికులకి బార్ల్లో షాపుల్లో కూడా టెన్ పర్సెంట్ కేటాయించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము చాలా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఇలాగా కులాలకే ప్రత్యేకంగా ఈ ఈ కోటా విధించడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు. ఇప్పుడు జరుగుతుందంటే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో కూడా మా యువగళ నాయకుడు మా నారా లోకేష్ గారు ప్రతి గ్రామ గ్రామాలకి కూడా వెళ్ళి అక్కడున్న బీసీలు అందరితో కూడా మీటింగ్లు పెట్టి వాళ్ళకి ఏ రకంగా కష్టాలు తెలుసుకుని రేపు అధికారంలోకి వస్తే మనల్ని ఏ రకంగా మనం వీళ్ళకి సహాయపడగలమని ముందే గమనించి వచ్చి అధికారం వచ్చిన వెంటనే మాటలను గాలి వదిలేయకుండా ఏదైతే మనం యువగళం పాదయాత్రని సక్సెస్ చేసిన ఈ బీసీలందరికీ యువగళ నాయకులందరికీ కూడా మన అవకాశం కల్పించాలని చెప్పి ఓ పక్కన నాయి బ్రాహ్మణుల్ని, ఓ పక్కన పద్మశాలిని, ఓ పక్కన మొన్న మొన్న చూసాం అగ్నికుల క్షత్రియులకి వేటలేని టైంలో ఇరవై వేల రూపాయలు వాళ్ళకి మనిషికి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
ఇక్కడ నుంచి ఉన్నాం సార్.
ఇప్పుడు గీతకార కులాలకు ప్రత్యేకించి ఒక టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ కులాన్ని కూడా ఒక యాదవాసి నుంచి వాళ్ళకి గొర్రెల పెంపకానికి లోన్లు, అంటే బీసీలో ఉన్న ప్రతి కులం కూడా ఆర్థికంగా బలపడాలని చెప్పి ఒకే ఒక సంకల్పంతో ఎన్డీఏ కూడా ముందుకెళ్తుంది.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు, భవిష్యత్ మా యొక్క తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి అలాగే మరియు రాజమండ్రి సిటీ నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సంఘీయుల తరపున ఏదైతే కూటమి ప్రభుత్వం నాయి బ్రాహ్మణులు గుర్తించి రెండు వందల యూనిట్లు అమలు చేస్తూ కేబినెట్ లో తీర్మానం చేయడంతో పాటు ఆ యొక్క జీవాన్ని అమలు చేసిన విధానానికి స్వాగతిస్తూ హర్షిస్తూ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చూసుకుంటా ఉంటే నాయి బ్రాహ్మణుల్ని, నాయి బ్రాహ్మణుల అభివృద్ధిని ఏ విధంగా కుంతలో పాడేసింది అనేది యావత్తు నాయి బ్రాహ్మణులందరూ కూడా గ్రహించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉండగా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండడంతో పాటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచి ఈ రోజున నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి రాష్ట్ర అధ్యక్షులు ఈనాటి టీటీడీ బోర్డు మెంబర్ వైద్యం శాంతారాం గారు అనేక సమస్యలపై అనేక మార్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి ఆ సమస్యలను మేనిఫెస్టోలో పొందుపరిచే విధంగా ఈ రోజున ఆ కార్యాచరణని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా ఒకటి ఒకటి అమలు పరుచుకునే విధంగా ఈ రోజున నాయి బ్రాహ్మణ సంఘీయులకు మంచి జరిగే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు అడుగేస్తా ఉంది. దానికి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నాయి బ్రాహ్మణులందరూ కూడా ఇది ఒక మంచి ప్రభుత్వంగా స్వాగతిస్తా ఉన్నారు.
చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ రోజుని తెలుగుదేశాన్ని నమ్మినటువంటి మా నాయ బ్రాహ్మణులకు అందరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేసింది. మమ్మల్ని గుర్తించి, నాయ బ్రాహ్మణులు గుర్తించి మాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి ఎప్పుడూ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి రుణపడే ఉంటాం. అలాగే ఆదిరెడ్డి వాసు గారు కూడా మమ్మల్ని ఎంతో గౌరవంగా, ప్రేమగా చూస్తూ ఉన్నారు. ఈ రాజమండ్రి సిటీలో మా నాయ బ్రాహ్మణులకు గుర్తింపు వచ్చిందంటే ఆదిరెడ్డి వారి కుటుంబం ద్వారానే వచ్చింది. అటువంటి ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి ఎప్పుడూ కూడా మేము వినతిగానే పనిచేస్తూ ఉంటామని ఈ నాయ బ్రాహ్మణులందరూ కూడా ఎప్పుడూ కూడా బీసీలమైన మేము బీసీలుగా గుర్తించి మాకు ఈ రోజు ఇంతటి గౌరవాన్ని ప్రసాదించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా మేము వినోదంగా ఉంటాం. అలాగే ఇప్పుడు గుడులు వేసినటువంటి డైరెక్టర్ పోస్టులు కూడా మా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అలాంటి ప్రభుత్వానికి మేము ఎప్పుడు కూడా సహకరిస్తూ పనిచేస్తూ ఉంటామని వినయంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజు రాజమహేంద్రవరంలో కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ క్షీరాభిషేకం చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మరి టీటీడీ బోర్డు మెంబర్స్ మా శాంతారాం అన్నయ్య గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ఎన్నంటూ ఉంటూ ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మా అన్నంటూ ఉంటున్న ఆదిరెడ్డి వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా మా మాకు నూట యాభై యూనిట్ల నుంచి రెండు వందల యాభై రెండు వందల యూనిట్లు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. తలనీలాలు తీసే కట్ట కళ్యాణ కట్టలో పనిచేసే వారికి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు చేయడం జరిగింది. ప్రతి ఎండోమెంట్లో మా నాయబ్రాహ్మణులకు జీవో ఆ సభ్యుడిగా వేయమని పాయింట్ వేయమని చెప్పి మాకు ఒక నెంబర్ వేయడం అంటూ చేసిన మా మాకు సహకరించిన కూటమి ప్రభుత్వానికి మరి నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకున్నాం. త్వరలో ఆదరణ పథకం రాబోతుంది. మా నాయబ్రాహ్మణ సభ్యులందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటారు. దీంట్లో దీనికి సహకరించిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.